అందరికీ నమస్కారం.
సిమ్స్ యూనివర్సిటీలో ముప్పై ఎనిమిది మంది రెసిడెంట్ డాక్టర్ల పోస్టుల భర్తీకి వాకిన్ ఇంటర్వ్యూ పేరుతో రిజిస్ట్రార్ ప్రకటన చేశారు.
ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం.
ఈ ప్రకటనలో మత వివక్ష స్పష్టంగా పేర్కొనడం అనేది శోచనీయము, ఇది అన్యాయము, ఈ రాజ్యాంగ విరుద్ధము. ఈరోజు ఉన్నతమైన పరిస్థితి ఏర్పడిన తర్వాత లౌకిక రాజ్యాంగం ప్రకారం అన్ని మతాలకు, అన్ని కులాలకు సమానంగా ప్రాతినిధ్యం కల్పించాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన ఈ హక్కుని ఈరోజు యూనివర్సిటీ ఉల్లంఘించడం అనేది సరైనది కాదు. యూనివర్సిటీ లాంటి ఉన్నతమైన సంస్థలు మొత్తం దాని ప్రతిష్ట పెరిగేటట్టుగా వాళ్ళు ప్రవర్తించాలి తప్ప అది దిగజారిపోయేటట్టుగా ఈ రకమైన ప్రకటనలు చేయడం సరైనది కాదని సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ భాగస్వామ్యం అయిన తర్వాత వాటి ఒత్తిడికి లొంగి ఇటువంటి ప్రకటనలు చేస్తున్నారా అని చెప్పేసి మనం స్పష్టంగా అర్థమవుతా ఉంది. వీటిని ప్రతి ఒక్కరు ప్రజాస్వామికవాదులు ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పి సిపిఎం పార్టీ తెలియ తెలియజేస్తూ ఉంది. వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేక, రాజ్యాంగ వ్యతిరేక, మత వివక్షత పాటించే వాటికి వ్యతిరేకంగా జరిగే ఉద్యమాల్లో అందరూ కూడా భాగస్వామ్యం కావాలని ఇప్పటికైనా సిమ్స్ యూనివర్సిటీ యాజమాన్యం ఈ యొక్క ప్రకటనని రద్దు చేసి ఈ రాజ్యాంగ విలువలను కాపాడాలని చెప్పి సిపిఎం ప్రకటిస్తూ ఉంది.